ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, వీటి ధరలు భారీగా తగ్గింపు, కేంద్రం గుడ్ న్యూస్ అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. ఇప్పుడే ఆ వివరాలు అనేది వీడియో రూపంలో తెలుసుకుందాం. దీనికి సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. ఇటువంటి లేటెస్ట్ అప్డేట్ అందరికంటే ముందుగానే అందించడం జరుగుతుంది. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి, మిత్రులందరికీ వీడియోని షేర్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వివరాలకు వచ్చినట్లయితే, కేంద్రం 2024-25 సంవత్సర బడ్జెట్ ఆర్థిక మంత్రి అయినటువంటి నిర్మలా సీతారామన్ పార్లమెంట్లో అయితే సమర్పించారనమాట. రికార్డు స్థాయిలో సీతారామన్ వరుసగా ఏడవసారి బడ్జెట్ అయితే ప్రవేశపెట్టడం విశేషం. మొత్తం బడ్జెట్ వచ్చేసి 45,20,000 కోట్ల రూపాయలు అయితే ప్రకటించారనమాట. ఇందులో భాగంగా క్యాన్సర్ ఔషధాలు, మొబైల్ ఫోన్లు కస్టమ్స్ సుంకాన్ని భారీగా తగ్గిస్తున్నట్లు సీతారామన్ ప్రకటించడంతో దీంతో రీటైల్ మార్కెట్లో వీటి ధరలు గణనీయంగా తగ్గిపోతాయన్నమాట. దీంతో ఏదైతే దిగుమతి చేసుకున్న బంగారం, వెండి, తోలుతో తయారు చేసినటువంటి వస్తువులు, సముద్ర ఆహార వస్తువులు కూడా చౌకగా మారనున్నాయి. కేంద్రం మరో 3 క్యాన్సర్ ఔషధాలను కూడా కస్టమ్స్ సుంకాలు మినహాయించి ఇవ్వడంతో చెప్పారన్నమాట. ఇక మొబైల్ ఫోన్లు, ఛార్జర్లు, ఇతర మొబైల్ విడిభాగాలపై కస్టమ్స్ సుంకాన్ని కూడా తగ్గిస్తున్నట్లు చెప్పడం జరిగిందనమాట. మొత్తానికి ఈ ధరలు అయితే మొత్తానికి అయితే తగ్గాయన్నమాట. ఇక్కడ చూసుకోవచ్చు, మనకు పెరగనున్నటువంటి వస్తువులు ఇవే అన్నట్టు. అమ్మోనియం నైట్రేట్ 10%, ఇక బయోడిగ్రేడబుల్ సాధ్యం కాని ప్లాస్టిక్ల పైన 20% మేర కస్టమ్స్ సుంకాన్ని పెంచుతున్నట్లు కేంద్రం ప్రకటించింది. మరోవైపు టెలికాం పరికరాలు కూడా పెరగనున్నాయన్న మందులు, వైద్య పరికరాలు, మొబైల్ ఫోన్లు, ఛార్జర్లు, సోలార్ ప్యానెళ్లు, దిగుమతి చేసుకునే బంగారం, వెండి ఇవన్నీ కూడా, షూ, లెదర్స్, దుస్తులు ఇవన్నీ కూడా ధరలు అయితే తగ్గాయి.